ఇటును కింద లోకంబులు అంతటి క్రింద ఉండు అతని పాదములు.
ఉమ్,
తల ఏమో అక్కడ పైన ఆకాశం కూడా ఉంది, కింద లోకము నేల. లోకంబులంతటి క్రింద ఉండు అతని పాదాలు. ఇప్పుడు భూమి ఇదండి, భూగోళం ఇది. ఇటు చూడు, భూగోళం ఎక్కడుంది?
ఉమ్.
ఇక్కడుంటే ఆయన కాళ్ళు ఎక్కడున్నాయి? భూమి అడుగునుంది.
భూమి కింద. ఉమ్,
ఇట్లా అడుగునుంది కదా ఈ భూగోళం. దీని పరిమాణం, దీని విస్తీర్ణం, దీని వైశాల్యం, దీని బరువు ఎంత?
ఉమ్.
ఇవి ఈ రాయే రెండు కేజీల పైన ఉంది. ఈ ప్రచండమైన భూగోళం, ఈ భూమి మీద ఉన్న కొండలు ఎంత, పర్వతాలు ఎంత. ఎవడీ మహిత మహీధరంబులను బట్టి తన తరాంజు నుంచు ననరగా అని అంటుండు. ఈ భూగోళాన్ని, విశ్వాన్ని అంత కలగజేసిన ఆయన భూమి ఈ కాలు పైన ఉందంట. దీన్ని ఇట్ట తంతే ఏమైపోద్ది? భూ బంతి ఫుట్బాల్ అలాగా పోద్ది. చూడు దేవుడు అంటే దిక్కులన్నీ సర్వదిక్కులన్నీ బాహువులు చాచి కౌగిట ననచును అతడు. అతడు నా తండ్రి యెహోవా ఈ దిక్కున. బాహువులు దిక్కులెన్ని?
నాలుగు.
నాలుగు. ఈశాన్యం, నైరుతి, వాయువ్యం. ఇవి వీటంటే బాహువులంట. బాహువులంటే చేతులు చాపుతుందంట. ఈ భూమి అంచు నుంచి ఆ సూర్యోదయం కాడికి చెయ్యి చాపాలంటే ఎంత దూరం, ఎన్ని వందల ఎన్ని కోట్ల మైళ్ళండి.
ఉమ్,
మళ్ళీ అటు పనమట అంత ఇంత విస్తీర్ణం గల కౌగిట ననచును అతడు కదండి.
అవును. ఉమ్,
తన్ని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో హృదయం అనే తలుపునొద్దంట. ఆలింగనం చేయటానికి అందరినీ పిలుస్తుందంట. ఆలింగనం అంటే కౌగలించుకోవటం, వాటేసుకోవటం. చూడు, బాహులు సాచి కౌగిట ననసునతడు ఆయనండి భగవంతుడు. ఇప్పుడు ఏదో మనకి తేలింగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాం కానీ యేసు యెహోవా అని చాలా అపరాధం.
ఉమ్, ఉమ్,
యెహోవా నామము వ్యర్థంగా ఉచ్చరించువాడు నిర్దోషి అని ఎంచబడ్డాను.
ఉమ్. ఎంచబడడు. అవును.
మొన్న ఆయన అన్నాడు, పొద్దున మాట్లాడిన నాగేశ్వరరావు, ప్రైజ్దలాడు ప్రైజ్దలాడు ప్రైజ్దలాడని అనకూడదండి అన్న.
ఉమ్, ఉమ్,
అది ఘననామం అండి. ప్రైజ్దలాడు అంటున్నావు, నాకు ప్రైజ్దలాడు చెప్పటం లేదు చెప్పలేదు అని నువ్వు దాన్ని ఒకటి వంక పెట్టుకొని బిగ తీసుకుంటున్నావు. అసలు దాని అర్థం ఏంటి? నువ్వు బిగ తీసుకున్న దాని ఉద్దేశం ఏంటి?
ఉమ్.
అంతే కదా.
అవును.
దేవునికి స్తోత్రం. మరి నువ్వు ప్రతిసారి దేవునికి స్తోత్రం అని నిజంగా హృదయంలో నువ్వు కానీ ఆయన కానీ చెబుతున్నారా? పరస్పరం ఆ మాటకి తగిన భావము, తాత్పర్యం, అర్థము లోబట్టంలో నువ్వు విధేయత చూపి ప్రైజ్ the lord అంటున్నావా?
అవును. ఆ,
అని అన్న. అట్లా అనకూడదండి.
ఆ!
యెహోవా నామం వాళ్ళు మాట్లాడటానికి భయపడే ఘననామం అండి. ఇంత సృష్టిని కలగజేసిన దేవాది దేవుని నామం వ్యర్థంగా పలకొచ్చునా చెప్పండి
హ్మ్. పలకూడదు. పలకూడదు. హ్మ్.
కదా? ఎవని చేతిలోని విశ్వమంతయు నాటల పూబంతి అటులుందంట. అబ్బా, ఎవని కనుదృష్టి అందు ఈ భూమియే కాదు విశ్వమంతా అంట. హెబ్రీ గ్రంథంలో అంటాడు, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అని అందును బట్టి దృశ్యమైనది కనబడేది పదార్థముల చేత నిర్మింపబడలేదని విశ్వాసముతో నిగ్రహించుతున్నాం అంటాడు. ఏమర్థమైంది? విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉందంట.
ఉన్న అనుట.
పెద్దల సాక్ష్యం పొందాడంట. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అంటాడు. అందును బట్టి దృశ్యమైనది కనబడేది పదార్థముల చేత నిర్మింపబడలేదంట. దృశ్యం అంటే కంటికి కనపడే ప్రతిదీ కూడా ఒక కనబడే దాని వలన కలగలేదంట. కనబడే ప్రతిదీ కూడా ఒక అతీతమైన మానవుని మానవుని కాదు, ఎవరికి కనపడని అదృశ్యమైన సృష్టి వలన కలిగిందంట. సృష్టి అంటే సృష్టి లయకారు నిర్మాణకుడు ఎవరుండో ఆయన వలన కలిగిందంట. దాని అర్థం చూడండి, ఏమర్థమైంది అసలు? అందును బట్టి దృశ్యమైనది జాగ్రత్తగా కనబడేది పదార్థముల చేత నిర్మింపబడలేదు.
హ్మ్. అదృశ్య ఆ!
కంటికి కనబడే ప్రతిదీ కూడా అదృశ్యమైనది ఏదో అదే భగవంతుని స్వరూపం, అది కలగజేసిందంట. నన్ను చూసి ఏ మానవుడు బ్రతకగలడు, నేను దహించడు అగ్ని అంటాడు. ఎవరే కాలమున కంటికింపుతోడ తన రూపు చూడగోరి చూపించకుండునేవండు. ఎవరే కాలమున భగవంతుణ్ణి చూడాలని ఆశపడి ఉన్నను, వీళ్ళు చూడాలని కోరిక కలిగినా ఆయన చూపించుకోవాలని ఉన్నను, చూపించుకో ఇది కావట్లే, చూడ ఇది కావట్లేదంట. భగవంతుని యొక్క తేజస్సు ఆయన స్వరూపం. ఎందుకనంటే నన్ను చూసి ఏ మానవుడు బ్రతకగలను ఒకవేళ ఆయన చూపియాలని చూపిస్తే నువ్వు భస్మం అయిపోతావు, బూడిదైపోతావు. ఏం ప్రయోజనం ఆయనకి? చూపించిందన్న తృప్తి లేదు, నువ్వు చూసిందన్న సంతోషం లేదు.
అవును.
అందుకని ఆ దేవుడు ఏమిందంటే పాపపు తిమిరాలు ప్రబలి పృథ్వీ నిండా పరమ పావనుడదిగాంచి సంపబూనుట తగదని జాలి నుండి జనుల నరకాగ్ని నుండి తప్పింప జన్మమంది.
మానవ రక్షణ కోరుకొని తన కుమారుని పంపెను దేవుండు, మానవ రూపము దాల్చి యేసుగా వెలసెను ధరణిలో రక్షకుడై, కలుల కోసమై సిలువను మోసెను కలువరిగిరి వరకు యేసు, కలువరిగిరి వరకు. ముప్పది రూకల కొరకై యూదా యేసుని అప్పగించెనుగా, మోసపు ముద్దుతో ప్రభువుని రోమా భటులకు నప్పగించెనహ. ఏ గురువు గారినైనా అమ్ముకున్న శిష్యుడుండా? చూడండి హిస్టరీ. ఏ భగవంతుని మీదనైనా ఉమ్మి వేయించుకున్న భగవంతుడు ఎవరన్నా ఉన్నాడా? ఏ భగవంతుడైన శిష్యుల పాదాలు కడిగిన వాళ్ళు ఉన్నారా ఈ సృష్టిలో? ఏ గురువు గారైన శిష్యుల పాదాలు ఏ బడిలోనైనా ఏ చరిత్రలోనైనా ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వం ఎనిమిది వందల కోట్ల జనాభాలో శిష్యుల పాదాలు కడిగిన గురువు ఎవరైనా ఉందా అసలు చెప్పమనండి. బా, ఎవరి మీద ఎవరు ఊశారండి? బా, ఈ మాటను దీన్ని వర్ణించటానికి ఏ భాషలో ఉన్న మాటలు తర్జుమా చేస్తావో చెయ్యి తగినంత.
హ్మ్.
ఎవరు ఎవరి మీద ఊశారండి అసలు? ఉయ్యటం ఏందండి? అబ్బా, ఎంత ఘోరం ఈ సృష్టిలో. ఇది చాలదా? నేనే దేవుణ్ణి, నేనే తగ్గించుకున్న ఆ దేవుడే మానవ. ఏ దేవుడైతే మానవులను కలగజేసిండో ఆ దేవుడే ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో నోవాహు ఓడ తయారు చేసిన తర్వాత మానవులకి ఆయనకి మధ్య ఒక నిబంధన పెట్టుకోండు, ఇంద్రధనస్సు.
అవును.
ఇక నేను మిమ్మల్ని చంపను. అబ్బా, ఎవరన్నా ఎవరికన్నా చెప్పినా ఏమొద్దు అంటారంటే దీన్ని, ఆ పుట్టించిండు కానీ బతికేలేక చంపిండ్రా పిల్లగాలని, పుట్టించిండు కానీ బతికేలేక అమ్ముకున్నాడు రా. ఎంత అపనింద! ఏ దేవుడైతే మానవులను కలగజేసిండో, ఎక్కడైతే చెడిపోయిందో ఏదెను తోటలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని జత చేసి ఏర్పరిచిండు. మానవుడు ఏమైపోయిందండి? దారి ఆహారము కొరకు అన్నీ నీకిచ్చితిరా, సహాయము కొరకు సతిని నీకిచ్చితిరా, మాహోపకారుడని నన్ను గూర్చి మదిలోన లేదాయెరా, చింతించుచున్నానురా ఓ నరుడా, నిన్ను సృష్టించినందుకు సంతోషము లేదాయరా ఓ నరుడా, సంతాపమునుందేనురా. త్రాగుబోతు దొంగ వ్యభిచారివైనావు, మోగా బొమ్మలకేమో సాగిల పడతావు. త్రాగుబోతు దొంగ వ్యభిచారివైనావు, మోగా బొమ్మలకేమో సాగిల పడతావు, ఆగామైపోతావురా ఓ నరుడా, అంతము నీకొచ్చిందిరా. దావీదు ఏం చేసిండండి? పల్లె నుండా అన్నం ఉంటే తినకుండా పక్కెమ్మటోడి కూరకి ఆశపడ్డాడు. ఇంటి ఆలిని ఇడిచి ఇలా జారకాంతల ఎంట తిరుగువాడు ఎర్రివాడు, పంట చేను విడిచి పరిగ ఏరుకున్నట్లు కదరా. బా ఆలి రంభ అయిన సతి శీలవతి అయిన జాడ పురుషుడేలా జాడమాను మాలవాడ కుక్క మరిగినా విడుసునా. బా వీళ్ళందరినీ రక్షించటం కోసమేగా యేసయ్య ఆ వాగ్దానాన్ని నెరవేర్చి ఇక నేను సంపనని ఆయనే మానవ రూపం ధరించి యేసుక్రీస్తుగా ఈ భూమి మీద తన్ను తాను తగ్గించుకుని తర్వాత ఏమైండు, ఆరోహణమై ఎక్కడికి పోయిండు? పైకి పోయిండు. అక్కడి అపోస్తల కార్యం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, ఓ గలిలీయా మనుషులారా, మీ వద్ద నుండి పరమునకు చేర్చబడిన యేసే ఏ రీతిగా ఎత్తబడిన ఆ రీతిగానే మరలా తిరిగి వచ్చును. అది మన నిరీక్షణ. ఆయన అట్లా పోయిండు. యెహోవా దేవుణ్ణి ఎవరూ చూడలేదు కాబట్టి ఆయన యేసు ప్రభువుగా ఈ భూలోకంలో అవతరించి కన్యమేరి గర్భాన్ని పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి దేవుడు ఆయనకు అప్పగించిన పనినంతా నెరవేర్చి ఆ బేతనియ గ్రామం నుంచి ఆరోహణమైపోయిన దేవుడు ఏం చేసిండు, మళ్ళీ మనకేంటి అనాథులుగా మిమ్మల్ని విడిచిపెట్టను అన్నాడు. చూసినారా?
దేవుడు అండు వచ్చిండు పాపాలని పరిహరించటానికి యేసుక్రీస్తుగా ఈ లోకంలో పుట్టి తిరిగి ఆయన మనకి వత్తనైన అన్నాడు. అప్పుడు దాకా మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అంటాడు. నీతిని పాపాన్ని ఒప్పింపజేసే పరిశుద్ధాత్మ. ఇప్పుడు మన మధ్య ఉన్నది ఎవరు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ. ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ వినుకుంటా మీ హృదయంలో పనిచేసే ఒప్పుదల కలగజేసే దేవుడు అంటే పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
అది చూసినారా? మరలా వచ్చి ఆయన మనం తీసుకుపోతాడు. తూర్పాల పట్టినప్పుడు గట్టి పైకి కాదు, బాప్తిసం తీసుకొని రక్షింపడ్డని చెప్పి
ఉమ్.
తూర్పాల పట్టినప్పుడు నిలవబడ్డవాడి పెళ్లి కుమార్తె వధువు సంఘం కదండి.
ఉమ్. అవును.
ఆ పట్టణం ఎలాంటి పట్టణం?
దృఢ పునాదులు గల అబ్రహాం ఎదురు చూచిన పట్టణం.
దృఢముగనున్న దేవుని నగరకు చుట్టూ ప్రకారము కలదు, తన సింహాసనమందున గలడు రాజాది రాజాయనే. అక్కడ నీ పలుకుబడి నీ వర్తమానం ఎవరు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదంట. ఆయన మనిషిని ఆంతర్యం ఎరిగిన భగవంతుని నీ పలుకుబడులు ఇక్కడ మనిషిని చంపి బాయిగా బయటికి తిరగొచ్చు, చంపేసింది ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆయన యేసు అందరినీ ఎరిగినవాడు, ఆయన మనిషిని ఆంతర్యం ఎరిగినవాడండి. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము, పరిశుద్ధ పట్టణము ఎంతో సౌందర్యము కలిగి ఉన్నది, భర్త కొరకు సిద్ధపడిన పెండ్లి కుమార్తెగా నుండెనుగా తన వధువుగా చేసిన ప్రభుకే స్తుతి చెల్లింతుము నిరతం. నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణము. వివాహం అన్ని విషయముల్లో ఘనమైనది. హెబ్రీ గ్రంథంలో రాస్తారు. పెళ్లి పత్రికల మీద ఘనమైంది ఘనమైందని ఎంచుకుంటూ కానీ ఆ ఒక్క మాట తక్కిందంతా ఈ పెళ్లిలో ప్రసంగం చేసే పెద్దలు కూడా దాని జోలికి పోరు. అన్ని విషయముల్లో ఘనమైందని రాస్తారు. ఎప్పుడు ఘనమైంది, ఎట్లా ఘనమైంది?
చెప్పరు వీళ్ళు, దాని యొక్క అసలు వృత్తాంతం చెప్పరు. మనం అందరం సిద్ధపడదు ఆ నూతనమైన యెరూషలేము అని పరిశుద్ధ పట్టణంలో వధువుగా ఇక్కడ సిద్ధపడటం కోసం వివాహం అన్ని విషయాల్లో ఘనమైందని అన్నది అక్కడ. పాన్పు నిష్కలంకంగా ఉండాలి. ఏశాంగులకు వ్యభిచారులకు ఆయన తీర్పు తీర్చున్నాను. ఇదంతా ఒకటే వాక్యం. వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది ఒకటే తీసుకుంటున్నాం. పాన్పు నిష్కలంకంగా ఉండాలి. పేదోళ్ళు చేసుకోవచ్చు, ధనవంతులు చేసుకోవచ్చు, దరిద్రులు చేసుకోవచ్చు, ఐశ్వర్యవంతులు చేసుకోవచ్చు. ఎప్పుడు ఘనమైద్దండి? పెళ్లి కాకముందు ఇష్టానుసారంగా తిరిగిన భర్తని భార్య ఒప్పుకుంటుందా? పెళ్లి కాకముందు ఇష్టానుసారంగా తిరిగిన భార్యను భర్త ఒప్పుకుంటాడు, చేసుకుంటాడండి? ఈ లోక సంబంధంగానే ఎంత డబ్బు ఎంత బంగారం ఇచ్చింది కాదు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక పెళ్లి చేసుకుంటే మొదటి పెళ్లి అంత వైభవంగా ఉంటుందా? ఆ వయసు వచ్చుద్ది, అంత తేజస్సు ఇద్దరికి వచ్చుద్ది, మళ్ళా వచ్చుద్దండి. చేసుకున్నా ఏమంటారు? రెండో భార్య అంటారు, ఉపపత్ని అంటారు కదండి. వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది కాదు, ఎంత డబ్బు ఎంత బంగారం కాదు, నిష్కలంకంగా ఉండాల. పాన్పు నిష్కలంకంగా ఉన్నదా అది ఘనమైన వివాహం.
ఉమ్.
అట్లా లేకుండా చేసినా కానీ జరుగుతుంది. పిల్లలు అంటున్నారు అంతా జరుగుతున్నారు, పరస్పరం ఒకరికొకరికి తెలియకపోవచ్చు. ఆయన తల్లిదండ్రులు ఏం తల్లిదండ్రులు ఏదన్నా అక్రమ సంబంధం ఉంటే ఒప్పుకుంటారండి? ఈ లోక సంబంధంగానే ఒప్పుకోరే. అట్లా తెలియకుండా ఉన్నా కానీ రేపు ఆయన యశాంగులకు వ్యభిచారులకు తీర్పు తీర్చే రోజు ఒకటి ఉంది. ఈ భూలోక జీవిత విషయం కూడా వివాహం అన్ని విషయాల్లో ఘనమైందని అన్నది ఎప్పుడంటే ఇట్లా పాన్పు కలంకం లేకుండా ఉన్న దంపతుల వివాహం ఘనమైనదండి. అయినా పర్వాలేదంటండి ఇప్పుడు సరి చేసుకున్న రక్తంతో. ఇవి ఎవరికి తెలియకుండా పరస్పరం జీవించినప్పటికీ ఇదిగో నేను తీర్పు తీర్చు సమయం వచ్చింది, అప్పుడుకు జాగ్రత్త పడు, వ్యభిచారులకు తీర్పు తీర్చుని అంటుండు. ఇప్పుడు అర్థమైందా ఏ వివాహం ఘనమైంది? ఈ లోక సంబంధమైన వివాహాలనే భార్య భర్త ఒప్పుకోరే, పరలోక సంబంధమైన ఆ యేసు ప్రభువును వధువు సంఘాన్ని గుడ్డిదే ఆయన చేసుకుని ఆయన గుడ్డి ఆయనండి. నీ బంగారానికి, నీ డబ్బుకి, నీ ఆస్తికి, నీ అందానికి, నీ ఐశ్వర్యానికి లోబడి ఆయన గుడ్డి భగవంతుడు ఆ యేసు ప్రభు. వధువు సంఘం అండి, దానికోసం రక్షింపబడ్డది, దానికోసం బాప్తిసం తీసుకున్నది, దానికోసం ఈ బ్రతుకంతా. ఇప్పుడు అర్థమైంది వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది. ఎప్పుడు ఘనమైంది? వాళ్ళు పేదోళ్ళు చేసుకున్నా సరే, ఏ కులస్తులు చేసుకున్నా ఘనంగానే ఉంటుందండి.
అవునా కాదా? మళ్ళీ వచ్చుద్ది అంతట వైభవం, ఆ వయసు మళ్ళీ వచ్చుద్దండి. ఇప్పుడు ఏమైందా ఘనమైందంటే దేవుని వాక్యం అది. నువ్వు ఎడదీసి చూడు, వివాహం అన్ని విషయాల్లో ఘనమైందని ఉందా, మొత్తం ఉందా?
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పింది
మొత్తం ఉంది.
పాన్పు నిష్కలంకంగా ఉంటేనే అది ఘనమైన విశ్వాసం. అది ఎవరికి తెలియదు, పాపం ఎవరు ఎవరికి చెప్పరు.
ఉమ్. ఉమ్.
కాక అట్ట కాకపోయినా కూడా ఏదో ఒక రకంగా జరిగి అయినా కానీ దేవుడు ఏమంటుండంటే ఆయన మితిలేని దయ వలన క్షమిస్తుంది. ఇప్పుడైనా రేపు ఆ వివాహానికి సిద్ధం. Praise the lord. అర్థమైంది కదా?
క్రైస్తవ.
దానికోసం ఇది నూతనమైన యెరూషలేమైన పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడినదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి తిని. ఆయన ప్రయాసం ఏంది? ప్రకటన గ్రంథంలో ఆయన ఆయన మనకి చెప్పటం ఏంటండి ఇది? ఎవని పేరైనాను బా, ఇంతకంటే ఇంకా చెప్పేదేవరు? మన కేసీఆర్ తెలంగాణ విడిపోయినప్పుడు ప్రజా సంఖ్య రాయట రాసిండు
అవును.
అంతే కదా. భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి మోడీ మోడీ ప్రధానమంత్రి అయినప్పుడు తెలంగాణ విడిపోయి ప్రత్యేక రాష్ట్రం అయినప్పుడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు రాయబడిన మొదటి ప్రజా సంఖ్యలో ఏం కులం రాయించుకున్నావు, ఎంత ఆస్తి రాయించుకున్నావు, ఏమి రాయించుకున్నావు అంటే అది చెరిగిపోద్ది. నువ్వు చచ్చిపోయినా కానీ కంప్యూటర్లో ఇటు పెట్టి కొట్టేసి.
ఉమ్.
యోసేపు ఎక్కడ యూదా గోత్రములో పుట్టినవాడు కాబట్టి కైసర్ ఐగుప్తు కాలంలో రాయబడిన మొదటి ప్రజా సంఖ్యలో ఎక్కడికి వచ్చిందంటే గలిలీ నుండి నజరేతులోకి వచ్చింది.
ఉమ్.
నువ్వు ఈ లోకం నుంచి ఎక్కడికి వచ్చినావు? బాప్తీసం తీసుకొని రక్షింపబడటానికి వచ్చినావు. ఏమని తీసుకున్నావండి? ఏమని ప్రజా సంఖ్యలో రాయించుకున్నావు? ఎంత ఆస్తి రాయించుకున్నావు? ఏం పేరు? బడిలో ఏం పేరు? గుడిలో ఏం పేరు? ఇదేనా ఘనమైన వివాహం? ఎవరికి కావాలి చెప్తున్నారా ఇప్పుడు అయ్యగారులు ఈ ప్రసంగం? పెళ్ళప్పుడు పెళ్ళప్పుడు ఇట్టే అదమ్మా. దీని గురించి నువ్వు పరలోకపు వర్తమానం చెప్పు, వీళ్ళిద్దరికీ చెప్పు. కూర్చున్న జనం ఉన్నారు చూసినారా, వధు సంఘం కూర్చుంది, దాన్ని దేశ ప్రభు పక్కన రేపు వివాహానికి కూర్చోటానికి సిద్ధమైన వర్తమానం చెప్పు. రాళ్ళు కేకలేతే ఇప్పుడు రాయే, ఇప్పుడు నేను కనపడుతున్నా చూడు, నేను చెప్తే ఎవరు నమ్మరు.
కదా. రాళ్ళు కేకలేస్తాయి. ఏం తెలుగు బైబిలేగా, ఇందులో ఎడమరి చెప్పాల్సింది ఏమీ లేదు. వివాహం అన్ని విషయాల్లో ఘనమైందంటే ఇప్పుడు నేను చెప్పనవసరం లేదు, నువ్వు పరిశుద్ధాత్మలో మననం చేస్తూ ఘనమైంది అంటాడు. ఆ పక్కనే అంటాడు ఏశాంగులకు అంటాడు. ఘనమైన వివాహం ఏంటి, ఏశాంగులకు ఏంటి? పాన్పు నిష్కలంకుంటుండే పాన్పు విషయం ఎందుకు వచ్చింది అసలు ఇక్కడ? ఘనమైన పెళ్ళప్పుడు పాన్పు సంగతి ఎందుకండి? దేవుడు చూసిన ఎంత వివరంగా చిన్న పిల్లగాడి దారిలో పోతున్నావు.